అంటే వాళ్ళు అలా కనిపించి ఉండొచ్చు అమ్మాయికి. ఓవర్ ప్రొటెక్టివ్ అంటే వీళ్ళు చెప్తున్నటువంటి ఎలిగేషన్ కంట్రోల్లోకి తీసుకుంటున్నాడు మోహన్ బాబుని. ఆ కంట్రోల్లోకి తీసుకునే క్రమంలో ఆయన పట్ల ఆయన చుట్టూ ఒక కవచం నిర్మించే ప్రయత్నం చేస్తాడు ఎవడైనా.
అవును.
అది చేశారు అని వీళ్ళు ఆరోపిస్తున్నారు.
ఓకే.
ఆ అమ్మాయి అక్నాలెడ్జ్ చేసింది ఆ విషయాన్ని. అలా ఎందుకు చూడరు ప్రపంచం? సో ఆవిడ పైకి విష్ణుకి ఉపయోగపడేలాగా మాట్లాడినప్పటికీ దానిలో అండర్ కరెంట్గా Mohan Babu కంట్రోల్డ్ బై విష్ణు అనే ఎలిగేషన్కి బలం చేకూర్చే మాటలే ఉన్నాయి.
ఓకే.
ఈ స్టాఫ్ మధ్య ఘర్షణలు ఉన్నాయి. అలాగే ఆ మధ్య వాళ్ళు మంచు మనోజ్ విష్ణు స్టాఫ్ మీద చేసినటువంటి కొన్ని ఆర్గ్యుమెంట్ ఉంది. ఆ తర్వాత ఆయన అవన్నీ తప్పు అన్నాడు. ఒక గొడవ జరిగింది.
ఓకే.
అంటే తన స్టాఫ్ మీద వాళ్ళు వచ్చి దాడి చేశారు, ఇలా బంధువుల మీద దాడి చేయటం ఒక కల్చర్ అయిపోయింది మా ఇంట్లో అని ఆయన మాట బయటకు వచ్చింది ఆయన వాయిస్తోనే. ఆయనే వాంటెడ్గా లీక్ చేశాడు. అది లీక్ చేసిన తర్వాత కాదన్నాడు. సరే నువ్వు అవునంటే అవును, కాదంటే కాదని ప్రపంచం కూడా వదిలేసింది. దాని మీద మీడియా మాట్లాడటం మీద ఆయనకు ఒక వ్యతిరేకత ఏర్పడింది. ఆ టైంలో మీడియా మీద కూడా ఒక జోక్ వేసాడు. తర్వాత మా ఇంట్లో ఏం జరుగుతోందో నన్ను అడుగుతారంటే TV9కి వెళ్ళి అడగండి అన్నాడు ఆయన చిరాగ్గా మనోజే.
ఓకే.
అంటే ఆ టైంలో మనోజుని తన వైపు తిప్పుకోవడానికి ఆయన ఏదో చేసి ఉంటాడు విష్ణు గారు. అది కూడా అమ్మాయి ఎస్టాబ్లిష్ చేసింది పని మనిషి. మొన్న ఓ పండక్కి వచ్చి వాళ్ళ అమ్మాయి చేతిలో 1,00,000 రూపాయలు పెట్టి వెళ్ళారు. ఇలా వాళ్ళ యుద్ధం వాళ్ళు చేస్తున్నారు వాళ్ళ వ్యూహం ప్రకారం ఇతన్ని కంట్రోల్లో తీసుకోవటానికి. అయితే ఇతనికి కోర్ మీద చిరాకు ఉంది.
ఓకే.
ఒకటేమో కోర్ అంటే నా ఉద్దేశంలో వీళ్ళ కోర్ బిజినెసెస్లో ఆయన ఓవర్గా వెడుతూ, అంటే ఇంకెవరికి సంబంధం లేకుండా అది కేవలం తన పర్సనల్ బిజినెస్గా మార్చేసుకుని మిగిలిన వాళ్ళందరినీ కేవలం సంతకందారులుగా మార్చేసి దానిలో వస్తున్నటువంటి డబ్బుల్ని తన ప్రాజెక్టులోకి డైవర్ట్ చేసేసుకుని ఒక స్కామ్ నడుస్తోంది అక్కడ. విద్యార్థులు కూడా సాటిస్ఫైగా లేరు, ఎందుకంటే మీరు బిగ్ వెంచర్స్ చేస్తున్నారు ఈ బిజినెస్ మీద నుంచి, అందుకని మీ గోల్స్ పెద్దవి కాబట్టి మీరు ఆ టార్గెట్ని వీళ్ళ మీద రుద్దుతున్నారు, దాంతో వాళ్ళు సఫర్ అవుతున్నారు, ఇది లాంగ్ రన్లో ఇన్స్టిట్యూషన్కి ప్రమాదం అని అనుకోవచ్చు కదా మనోజు.
ఓకే.
అనుకుని దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఆయన ఏదో ప్రెస్ మీట్ పెడతానన్నాడు,
అవును.
అది వాయిదా పడింది. మేబీ దానిలో ఇవన్నీ చెప్తుండేవాడేమో, చెప్తాను అని అన్నాడు, చెప్తాడని ప్రపంచం అనుకుంది కానీ ఆగారు.
ఓకే.
ఇలా ఉంది. అంటే ఆ పని మనిషి ఆవిడ మాట్లాడింది వాళ్ళకి మంచిగా జరిగేటట్టుగా కనిపించినప్పటికీ దానిలో కొన్ని ఇంపార్టెంట్ లీకేజెస్ ఉన్నాయి, వీళ్ళ ఆర్గ్యుమెంట్కి ఉపయోగపడేవి.
ఓకే.
ఆ అమ్మాయికి తెలుసుంది, వాంటెడ్గా కాన్షియస్గా చేయించారు అనే మాట అంటున్నారు, కానీ ఆ అమ్మాయికి తెలియకుండా జరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
అమ్మాయితో పర్సనల్ రిలేషను లేకపోతే బంధుత్వము మరొకటో ఫ్రెండ్షిప్ లేదు తెలిసిన తరము ఉన్నటువంటి ఒక పర్సన్ని యువతలు నుంచోబెట్టి ఒక హిడెన్ కెమెరా పెట్టి షూట్ చేశారనేది అర్థమవుతోంది. అది అంటే అక్క ఏం జరిగింది అని పక్కింట్లో పనిచేసేవాడు ఆవిడతో మాట్లాడవచ్చు, ఏంటి గొడవ పొద్దు నుంచి వాళ్ళతో ఆవిడ దాచిపెట్టదు కదా, తన మనసులో మాట చెప్తుంది.
ఓకే. అవును.
అతన్ని వ్యూహాత్మకంగా ఆ మాట అడిగించి ఒక హిడెన్ కెమెరా పెట్టి షూట్ చేసి ఉంటారు.
ఓకే.
ఆ వీడియోనే బయటకు వచ్చింది. ఆవిడకి ఆ వీడియో చూసిన తర్వాత భయం వేసి ఉండొచ్చు, వీళ్ళు అసలే ఎవరి స్టాఫ్ వాళ్ళు ఎవరి బౌన్సర్లు వాళ్ళకి ఒక 3 ప్రైవేట్ ఆర్మీస్ ఉన్న ఏరియాలో ఆవిడ ఇంకో మాట వాడారు, అందరి ఫోన్లు తీసేసుకున్నారు, నా ఫోన్ నా మీద ఉన్న నమ్మకంతో తీసుకోలేదు. అంటే చాలా ఇళ్లలో జరుగుతుంది,
ఓకే.
పెద్ద ఇళ్లలో లోపలికి ఫోన్ సెలవు చేయట్లేదు, బయట సెక్యూరిటీ దగ్గర ఫోన్ పెట్టి వెళ్ళి పని చేసి బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకుని వెళ్ళిపోవాలి.
ఓకే.
నా ఫోన్ అలా డిపాజిట్ చేయలేదు అనేది చెప్పింది అమ్మాయి. అంటే నా మీద నమ్మకం ఉంది వాళ్ళకి అని తెలిసి ఒక లెవెల్లో ఆ అమ్మాయికి ఒక లింక్ ఉంది వాళ్ళతో, భయపడి ఉండొచ్చు. ఇది ఓపెన్ అయ్యేసరికి వీడియో వాళ్ళు ఎలా తీసుకుంటారు దీన్ని, వాళ్ళ రియాక్షన్ ఏదైనా వైలెంట్గా ఉంటే అని ఆలోచించి ఈ ఆత్మహత్య ప్రయత్నం చేసింది అనే వార్త వచ్చింది కదా, ఆ వార్తకి లీడ్ అది.
ఓకే.
భయపడి ఉంటుంది ఆ అమ్మాయి ఖచ్చితంగా. తర్వాత సర్లే ప్రపంచం అంతా మాట్లాడుతుంది కదా, అంతకు మంచి భిన్నంగా మనం ఏం మాట్లాడలేదు, ఇన్ కేస్ ఎవడైనా ఆర్గ్యుమెంట్కి వస్తే మనం ఇది చెప్దామని అనుకుని ఉంటుంది.
ఓకే.
నేను నెగిటివ్గా చెప్పలేదు బాబు, వాళ్ళకి అనుకూలంగానే చెప్పారు, నా మీదకి ఎందుకు వస్తున్నారు అని అనటానికి ఒక ఎలిబీ ఉంది ఆవిడకి. అందుకని కొంచెం కాన్ఫిడెన్స్తో నిలబడి ఉంటుంది, కానీ మొదట భయపడి ఉంటుంది.
అవును.
ఆ భయపడటమే అలా కనిపించింది మనకి.
ఓకే.
సో ఆ పని మనిషికి అలా అమ్మాయిని మార్కెట్లో పెట్టేసినట్టే కదా వీళ్ళు.
అవును.
ఒకళ్ళు షూట్ చేశారు ఆ వీడియో, మొత్తం మీడియాలో సర్క్యులేట్ అయింది, అంతా ఫోకస్ అయింది, ఏ యూట్యూబ్లో చూసినా ఆ అమ్మాయే కనిపించింది. సో ఆ అమ్మాయి పర్సనల్ ప్రైవసీకి, ఆ అమ్మాయికి తెలియకుండా అమ్మాయి ఏరియాకి వెళ్ళిపోయి ఆ అమ్మాయితో మాట్లాడించి రికార్డ్ చేసి దాన్ని టెలికాస్ట్ చేసే హక్కు ఎవరికీ లేదు.
అవును.
ఆ అమ్మాయికి చెప్పకుండా, అమ్మాయి నోటీస్లో విషయం లేకుండా, తనకి తెలియకుండా తను మీడియాలో కనిపిస్తే దాన్ని లీగల్గా ఛాలెంజ్ చేసే రైట్ ఉంది అమ్మాయికి.